సమంతపై పిచ్చి కూతలకు వస్తే ఏ ఒక్కరిని వదిలిపెట్టేదే లేదు అంటూ శామ్తో క్యాప్చర్ అవుతూ మీడియా ముందు కనిపించిన అక్కినేని నాగచైతన్య. అయితే ఇప్పటికే మంత్రి కొండ సురేఖవాణి కేటీఆర్తో సమంత పైన ఉన్న సంబంధంపై సోషల్ మీడియాలో విపరీతమైన కాంట్రవర్సీస్ చేస్తూ కనిపించింది. ఈ విషయంపై అక్కినేని కుటుంబంతో పాటు నాగచైతన్య, అమల, ఇండస్ట్రీ సభ్యులు మొత్తం స్పందించారు. ఇక శామ్ సైతం ఈ విషయం పైన కఠినంగా ఖండిస్తూ వచ్చేసింది. నేను ఎదుర్కొన్న సంఘటన నుండి బయటపడి ఈ విధంగా అన్ని నేర్చుకోవడం నాకు చాలా గర్వంగా ఉంది. ఒక ఇండస్ట్రీ అమ్మాయినని చెప్పుకోవడానికి, ఆ వర్క్ చేయడానికి కూడా నేను చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. మీరు చెప్పిన మాటలన్నింటినీ నేను ఖండించుతున్నాను. ఇటువంటి నీచమైన మాటలు మరోసారి మాట్లాడొద్దండి అంటూ సమంతతో పాటు నాగచైతన్య సైతం స్పందించారు. ఇక శామ్తో విడాకులు అనేవి ఎంతో బాధాకరమైన విషయం, కానీ మేమిద్దరం తప్పక ఆ నిర్ణయాన్ని అంగీకరించుకొని తీసుకున్నది అంటూ కూడా చెప్పుకుంటూ వచ్చాడు. విడాకుల తర్వాత మొదటిసారిగా సమంత విషయంపై స్పందించడమే కాకుండా శామ్ జోలికి ఇటువంటి విషయాల్లో తలదూర్చడం వలన కొండ సురేఖవాణి పైన కేసు నమోదు చేస్తూ అయితే అక్కినేని కుటుంబంలో ఒకటిగా కనిపిస్తూ సమంత అయితే మీడియా వాళ్ళకి క్యాప్చర్ అవుతూ వచ్చేసింది. ప్రస్తుతం ఆ ఫోటో సోషల్ మీడియాలో వైరల్గా మారుతున్నాయి.